రామ్మారా, నా పక్కన వచ్చి కూర్చో. పక్కనున్న కుషన్లో చతికిలబడింది అరుణ. తనని నఖశిఖాంతం పరిశీలిస్తున్న ఆ చురుకైన కళ్ళ నుంచి ఒక్క క్షణం పాటు తప్పించుకునేందుకు తల వాల్చుకుంది అరుణ. చదువుకున్న దానివి అంత సిగ్గుపడితే ఎలా? మీ తాతగారు చూస్తారు, ఒక్కసారి తలెత్తు అనునయంగా అడిగింది సుందరమ్మ. తాతగారికి అమ్మమ్మగారికి నమస్కారం చెయ్యమ్మా అన్నారు రామకృష్ణయ్య గారు. అరుణకి దన్నం పెట్టాలని లేదు. తండ్రి మాటను కాదనలేక వంగి వాళ్ళిద్దరి పాదాలని కళ్ళకద్దుకుంది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. త్వరలో మా పిల్లవైపోయి నాకు కొవ్వుదీరా మునిమనవలని ఇవ్వు. లేమ్మాలే. తల మీద చెయ్యి వేసి ఆశీర్వదించింది సుందరమ్మ గారు. జడ్జిగారి కంఠం అరుణకి వినిపించలేదు. అమ్మాయికి మంచి సాంప్రదాయబద్ధమైన అలవాట్లు నేర్పారు. చాలా సంతోషం. వెంకమ్మ పూలమాల పట్రా. మళ్ళీ అధికార స్వరం. వెండి పళ్ళెంలో ఒత్తుగా దగ్గరగా కట్టిన పొడవాటి జాజిమాల. ఇలా దగ్గరకు రా అమ్మా, నీ పొడుగాటి జడలో పూలు పెట్టి చూడాలని ఉంది. పూలు తీసుకుందామని ముందుకు జాపిన అరుణ చెయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. సుందరమ్మ గారు వంగి మోకాల మీద కూర్చున్న అరుణ జడలో పొడుగ్గా పూలమాల పాయదీసి పెట్టి ఆ చేత్తో వీపు తడుతున్నట్లు జడ సవరించింది. ఆమె జడ ఎందుకు సవరిస్తున్నదో అరుణకు తెలుసు. సవరం పెట్టుకోలేదండి, నాది సొంత జడే అన్న మాటలు నాలిక చివరిదాకా వచ్చి ఆగిపోయాయి. వెంకమ్మ, ఇంట్లో లైట్లన్నీ వెయ్యమను. ఇంట్లో అన్ని దీపాలు వెలిగించండి. మన ఇంటికి మహాలక్ష్మి నడిచి వచ్చింది అంది మళ్ళీ గంభీరంగా. ఈవిడ రేడియో డ్రామాలకి బాగా పనికొస్తారు అనుకుంది అరుణ తనలో తను. మళ్ళీ నాలుక కరుచుకుంది అటువంటి భావనకి. సుందరమ్మ గారి కంఠంలో గల నాటకీయత, మనిషిని బట్టి ఆమె స్వరస్థాయి మారటం రేడియో చెవులతో వింటున్నది అరుణ. ఎంఏలో ఏం సబ్జెక్ట్ తీసుకున్నావమ్మా? ఇంగ్లీష్ లిటరేచర్ అండి. వెంకమ్మని దగ్గరుండి పంపించమను. కోడల వైపు చూడకుండా బదులు చెప్పింది సుందరమ్మ గారు. అరుణ కళ్ళు ఆవరణ చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. విశాలంగా నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో నుంచి సన్నని పారిజాత పరిమళం. పారిజాతం చెట్టుందా? గబాలున అడిగేసి తన తొందరపాటుకు నాలుక కొరుక్కుంది అరుణ.
నా పెళ్ళయ్యాక మా నాన్న ముద్ద పారిజాతం చెట్టు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి తెచ్చి వేయించారు. మా గది దక్షిణ వైపు కిటికీ పక్కగా వేయించారు. ఎన్నిసార్లు పాములొచ్చేవి! మీ తాతగారు ప్రతిసారి కొట్టేస్తానని హడావుడి చేసేవారు. కానీ నేనే ఒప్పుకునేదాన్ని కాదు. నీకు పారిజాతం పువ్వులంటే ఇష్టమా? అడిగింది సుందరమ్మగారు నవ్వుతూ. అరుణ సిగ్గుపడుతూ తల ఊపింది. ఇకనేం, ఒకవైపు నైట్ క్వీన్, మరో వంక పారిజాతాలు. పెళ్ళయ్యాక మా గది మనవడికి మనవరాలికి ఇచ్చేద్దామని నిశ్చయించుకున్నాం. రేపటికి ఆ సువాసనలన్నీ నీవే. సుందరమ్మగారు ఆప్యాయంగా అరుణ చెక్కిలి నిమిరింది. ఎడం చేతి వైపు కూర్చున్న అరుణ తల వంచుకుంది ఇబ్బందిగా. నాకు అమ్మాయిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ కాలం పిల్లలు ముఖం మీద దొంగ పుట్టుమచ్చలు పెట్టుకుంటుంటారు, బ్యూటీ స్పాట్ అని. ఎడం చెంప మీద పుట్టుమచ్చ ఆడదాన్ని అదృష్టాన్ని నిదర్శనమంట. నువ్వు అదృష్టం అత్తయ్య టిఫిన్ పంపమని చెప్పనా? అడిగింది లక్ష్మీదేవి అనుకువగా. చెప్పు, వెంకమ్మని దగ్గరుండి పంపించమను. కోడల వైపు చూడకుండా బదులు చెప్పింది సుందరమ్మగారు. అరుణ కళ్ళు ఆవరణ చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. విశాలంగా నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో నుంచి సన్నని పారిజాత పరిమళం. పారిజాతం చెట్టుందా? గబాలున అడిగేసి తన తొందరపాటుకు నాలుక కొరుక్కుంది. నా పెళ్ళయ్యాక మా నాన్న ముద్ద పారిజాతం చెట్టు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి తెచ్చి వేయించారు. మా గది దక్షిణ వైపు కిటికీ పక్కగా వేయించారు. ఎన్నిసార్లు పాములొచ్చేవి! మీ తాతగారు ప్రతిసారి కొట్టేస్తానని హడావుడి చేసేవారు. కానీ నేనే ఒప్పుకునేదాన్ని కాదు. నీకు పారిజాతం పువ్వులంటే ఇష్టమా? అడిగింది సుందరమ్మగారు నవ్వుతూ.
అరుణ సిగ్గుపడుతూ తల ఊపింది. ఇకనేం, ఒకవైపు నైట్ క్వీన్, మరో వంక పారిజాతాలు. పెళ్ళయ్యాక మా గది మనవడికి మనవరాలికి ఇచ్చేద్దామని నిశ్చయించుకున్నాం. రేపటికి ఆ సువాసనలన్నీ నీవే. సుందరమ్మగారు ఆప్యాయంగా అరుణ చెక్కిలి నిమిరింది. ఎడం చేతి వైపు కూర్చున్న అరుణ తల వంచుకుంది ఇబ్బందిగా. నాకు అమ్మాయిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ కాలం పిల్లలు ముఖం మీద దొంగ పుట్టుమచ్చలు పెట్టుకుంటుంటారు, బ్యూటీ స్పాట్ అని. ఎడం చెంప మీద పుట్టుమచ్చ ఆడదాన్ని అదృష్టాన్ని నిదర్శనమంట. నువ్వు అదృష్టం నీలం రంగు పట్టుచీర కట్టుకుంది. మెల్లో 2 ప్లేట్ల గొలుసు, చేతులకి బంగారు గాజులు. వేషభాషల్లో అత్తగారి కంటే సింపుల్గా ఉంది. ఆమె కూడా ముడి చుట్టూ జాజిమాల పెట్టుకుంది. అత్తయ్య టిఫిన్ పంపమని చెప్పనా? అడిగింది లక్ష్మీదేవి అనుకువగా. చెప్పు, వెంకమ్మని దగ్గరుండి పంపించమను. కోడల వైపు చూడకుండా బదులు చెప్పింది సుందరమ్మగారు. అరుణ కళ్ళు ఆవరణ చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. విశాలంగా నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో నుంచి సన్నని పారిజాత పరిమళం. పారిజాతం చెట్టుందా? గబాలున అడిగేసి తన తొందరపాటుకు నాలుక కొరుక్కుంది అరుణ. నా పెళ్ళయ్యాక మా నాన్న ముద్ద పారిజాతం చెట్టు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి తెచ్చి వేయించారు. మా గది దక్షిణ వైపు కిటికీ పక్కగా వేయించారు. ఎన్నిసార్లు పాములొచ్చేవి. మీ తాతగారు ప్రతిసారి కొట్టేస్తానని హడావుడి చేసేవారు. కానీ నేనే ఒప్పుకునేదాన్ని కాదు. నీకు పారిజాతం పువ్వులంటే ఇష్టమా? అడిగింది సుందరమ్మగారు నవ్వుతూ. అరుణ సిగ్గుపడుతూ తల ఊపింది. ఇకనేం, ఒకవైపు నైట్ క్వీన్, మరో వంక పారిజాతాలు. పెళ్ళయ్యాక మా గది మనవడికి మనవరాలికి ఇచ్చేద్దామని నిశ్చయించుకున్నాం. రేపటికి ఆ సువాసనలన్నీ నీవే. సుందరమ్మగారు ఆప్యాయంగా అరుణ చెక్కిలి నిమిరింది.
ఎడం చేతి వైపు కూర్చున్న అరుణ తల వంచుకుంది ఇబ్బందిగా. నాకు అమ్మాయిని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ కాలం పిల్లలు ముఖం మీద దొంగ పుట్టుమచ్చలు పెట్టుకుంటుంటారు, బ్యూటీ స్పాట్ అని. ఎడం చెంప మీద పుట్టుమచ్చ ఆడదాన్ని అదృష్టాన్ని నిదర్శనమంట. నువ్వు అదృష్టవంతురాలవు అంది సుందరమ్మగారు. ఈవిడ పుట్టుమచ్చను పరీక్షించడానికి చెక్కిలి నిమిరిందా, లేక నిజంగానే వాత్సల్యంతో నిమిరిందా అన్న భావం ఒక్క క్షణం పాటు అరుణ మనోకాశంలో తలుక్కుమంది. అరుణ తనని తాను మందలించుకుంది. ఈ పెద్దావిడని అనుక్షణం తానెందుకు సంశయ దృష్టితో చూస్తున్నది? వెంకమ్మ ఆధ్వర్యంలో వంట అయ్యారు. మరో అసిస్టెంట్ ఒక్కరు. ముందు చిన్న చిన్న ఫోల్డింగ్ టేబుల్స్ పెట్టారు. ఒక టేబుల్ పైన సన్ మైకా ట్రే విడివిడిగా పెట్టారు. వెండి ప్లేట్లలో పకోడీలు, దోశలు, జీడిపప్పు పాకం, బాదం హల్వా విడివిడిగా చిన్న చిన్న ప్లేట్లలో సర్దారు. అందరికీ తెల్లని ఇస్త్రీ చేసిన నాప్కిన్స్ చేతికిచ్చారు. ఈ పలహారం, ఈ ఆర్భాటం చూసేసరికి అరుణకి మతిపోయినట్లయింది.